ఓం జై శ్రీరామ్. లారా, మనం 35వ సూత్రం, పంచతన్మాత్రికలు కూడా మన యొక్క చిత్తంలోకి ప్రవేశిస్తే అవి కూడా చిత్తస్థైర్యాన్ని ఇస్తుందని పతంజలి మహర్షి గారు తెలియజేస్తున్నారు. ఎప్పుడైతే చిత్తం స్థైర్యవంతమైందో, ధైర్యవంతమైందో, అంటే ధైర్యము అంటే ముందు అర్థం చేసుకోవాలి. ధైర్యము అంటే ఎదుటి వారిని కొట్టడము, ఎదుటి వారితో పోరాడము, లేకపోతే ఏ జంతువుని వేటాడము, ఇలాంటి వాటిల్ని ధైర్యమని చెప్పుకుంటారు. అదేవిధంగా పనికిరాని పనులు, దుష్కర్మలు చేయడం కూడా ధైర్యం అంటారు. ఎందుకంటే ధైర్యం ఉంటే కానీ ఆ పని చేయలేడు. ఉదాహరణకు ఒక దొంగ ఉంటాడు, వాడు దొంగతనం చేయాలి. దొంగతనం చేస్తే పట్టుబడితే శిక్ష పడుతుంది వాడికి తెలుసు. కానీ వాడి యొక్క మనసులో ఎట్లాంటి భావన ఉంది, దొంగతనం చేయాలని. అంటే దానికి అమితమైన ధైర్యం కావాలని వాడు అనుకుంటాడు. ఇప్పుడు నేను ధైర్యవంతుడైనాను, ఎటువంటి దొంగతనమైనా చేయొచ్చు అనుకుంటాడు. ఇది ఎంతవరకు సమంజసం? యోగశాస్త్రరీత్యా ఇది ధైర్యం కాదు, పిరికితనము. కష్టపడి జీవించలేకపోకుండా దొంగతనానికి అలవాటు పడ్డం అనేది మానవులలో ఉండే అత్యంత హీనమైన స్థితి. ఈ విధంగా ఒక అధికారి ఉంటాడు, అధికారి కింద అనేక మంది పనిచేస్తూ ఉంటారు. అధికారి మంచివాడు, అధికారి అందరికీ న్యాయం చేస్తున్నవాడు అని అనుకున్నప్పుడు అతని దగ్గరకు ఎవరు ఏమి ఎటువంటి సందేహాలు తీసుకెళ్లరు. వచ్చిన అతని దగ్గరికి వెళ్తే ఆయన సౌమ్యంగా సమాధానం చెప్తాడు. కానీ ఏమనుకుంటారు, వెనకాల పలుకుబడి ఉంది, నా వెనకాల ఎవరో గొప్ప వ్యక్తి ఉన్నాడు, ఆయన యొక్క నాకు ధైర్యం ఉండంగా ఇటువంటి ఆఫీసర్ నాకు ఒక లెక్క అని ఆఫీసర్ని లెక్క చేయకుండా ఎటువంటి అటు మాట్లాడేసేసి ఆయన ఇది నా ధైర్యం ప్రదర్శించానంటే అది ఎలా ధైర్యం అవుతుంది? ఎవరి బలమో చూసుకొని, నీ ఎవరి అండో చూసుకొని నువ్వు పై అధికారిని దూషించడం, ద్వేషించడం అది ధైర్యం కాదు కదా, అది కూడా పిరికితనమే. అంటే పిరికితనం కూడా ఎందుకంటే అది ఒక మానసిక రోగము. ఎప్పుడైతే ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించే వాళ్ళు అటువంటి ప్రవర్తనలో ఉంటారో, ఆలోచిస్తుంటారో, చేస్తుంటారో వాళ్ళంతా కూడా మానసిక రోగులే అనేది యోగశాస్త్రం చెప్తుంది. మానసికంగా ఆరోగ్యం ఉన్నవాడు ఎప్పుడు ధర్మాన్ని ఆచరిస్తాడు తప్పితే, సత్యాన్ని అన్వేషిస్తాడు తప్పితే, సత్యాన్ని అనుసరిస్తాడు తప్పితే వేరే మార్గం తొక్కడు. ఉదాహరణకు మన సత్యహరిశ్చంద్ర గురించి మనం ఎన్నో విన్నాం, ఎన్నో చూసాం కదా. కనుక చక్రవర్తులే ఆచరించినప్పుడు మానవులు ఎందుకు ఆచరించకూడదు? ఆచరించాలని వాళ్ళకి ఎందుకు ఉండదు? సకల దుఃఖ దుఃఖాలకు, సకల కర్మలకు, సకల బాధలకు, సకల మన మనసులోని ఆవేదనలకు, అనేక విధాల మనశ్శాంతిని చెడగొట్టుకుని జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకునే ప్రవర్తన కలిగి ఉండడానికి కారణము ఇది ధైర్యం కాదు, మానసిక రోగగ్రస్తం. దీన్ని ఏమంటారంటే మానసికంగా ఒక రోగం మారిపోతుంది. ఒక అలవాటు ఉన్నవాడు అది చెడు అలవాటు అని తెలుసుకొని మానితే అతడు గొప్ప ఉన్నతుడు అవుతాడు. అది అలవాటు చెడు అని ఎంతమంది చెప్తున్నా ఏం చేసినా వినకుండా అలవాటు పదే పదే చేసుకుంటూ వెళ్తూ ఉంటే వాడిని మానసిక రోగి అనుకుంటే ఇంకేమంటారు? మానసిక రోగిగా కానప్పుడు నువ్వు మంచిని ఆచరిస్తావు. మంచిని ఆచరించలేదు అంటే మానసిక రోగం నీలో ఉంది అంటే ఏదో ఒక కామమో క్రోధమో లోభమో ద్వేషమో పగమో ప్రతీకారం ఇవన్నీ కూడా మానసిక రోగాలే అని తెలియజేస్తాడు స్వామి వివేకానంద. ఇంకా మనం ధరించాల్సింది ఇప్పుడు మనం చెప్పుకున్న భౌతిక ప్రపంచంలో ఉండే విషయాలన్నింటినీ విడిచిపెట్టేవాలి. అంటే మొదట మానసిక రోగం అనేది ఏముందో మనలో, మానసిక బలహీనతలు మనలో ఏముందో, ఏదైతే మనకు ఆవేశాన్ని, రాగాన్ని, ద్వేషాన్ని, ముఖ్యంగా రాగద్వేషాలు, ఈ యొక్క అనురాగము, ప్రేమ, అభిమానము, పిచ్చి ప్రేమ. ధృతరాష్ట్రుడు ఎందుకు బిడ్డలను పోగొట్టుకున్నాడు? ధృతరాష్ట్రుడు బిడ్డలను సమాధానం చెప్పుకోలేక గుడ్డివాడు, స్వతహాగా గుడ్డివాడు. బిడ్డల విషయంలో కూడా అదే గుడ్డితనంగా ప్రవర్తించినాడు. అంటే తప్పు చేస్తున్నా కూడా అందరూ పెద్దవాళ్ళందరూ ఇది తప్పు, ఇది పొరపాటు, మంచిది కాదు, ధర్మం విరుద్ధం అని చెప్పకుండా నోరు మూసుకొని సర్దుకుంటూ సమర్థిస్తూ వెళ్తున్నాడు అంటే వాడిని ఏమనాలి? ధృతరాష్ట్రుడు కూడా ఒక మానసిక రోగి. ఆ మానసిక రోగమే వాళ్ళ బిడ్డలకు కూడా వచ్చింది. కనుక రోగము అనేది మనసు క్రమరీతిలో వెళ్తుంటే, అంటే మనం ముందే చెప్పుకున్నాం త్రికరణ శుద్ధి, మనసులో ఆలోచనలు, చేతలు, మాటలు ఈ మూడు కూడా సమాంతరంగా రేఖల్లాగా ప్రయాణించాలి. ఒకటి అడ్డంగా, ఇంకొకటి ఎదురు నిలువుగా, ఇంకొకటి కిందికి పోతూ ఉంటే అది సమాంతరంగా పోయినట్లు కాదు. అంటే మూడు విషయాలు ఏకంగా ఉండాలి. ఏది చెప్తావో అదే చెయ్యాలి, ఏది చేస్తావో అదే చెప్పాలి, ఏ మాట్లాడతావో దాని గురించే మాట్లాడాలి. అంటే సత్యమే ఈ యొక్క శక్తిని ఇస్తుంది. తర్వాత మరలా చర్చించుకుందాం. ఓం తత్సత్.